Hi, hello, welcome to Namala media. మొన్న ఆదివారం రైతు బిడ్డ బిగ్ బాస్ 7 ట్రోఫీ అందుకున్నాడు, కప్పు అందుకున్నాడు. ఆ ఆనందం అరక్షణం కూడా లేకుండానే ఈరోజు అరెస్ట్ అయిపోయాడు. లోపల అమర్దీప్, పల్లవి ప్రశాంత్ ఎంత హంగామా చేసినా, ఎంత కొట్టుకున్నా, ఎంత తిట్టుకున్నా అదంతా ఆటలో ఒక భాగమనే గుర్తించని అభిమానులు, ఫ్యాన్స్ వాళ్ళని ఇబ్బందులు పడేశారు. ఇప్పుడు ఏదైనా మితిమీరితే ఎలా ఉంటుందో ఇది ఉదాహరణగా తీసుకోవచ్చు. అభిమానం ఉండాలి, ప్రేమ ఉండాలి, అంతేగాని అది మితిమీరిపోతే ఇలాగే ఉంటుంది. కప్పందుకున్న ప్రశాంత్ బయటికి రాగానే ఆనందోత్సవాలతో హ్యాపీగా పండగ చేసుకుంటే అదో ఆనందం. కానీ పోలీసులు అరెస్ట్ చేశారంటే ఎలా ఉంటుంది చూడండి. siddipeta జిల్లా గజ్వేల్ మండలం kolluru గ్రామమైన ఈరోజు ఉదయం పోలీసులు జూబ్లీ హిల్స్ పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. ప్రశాంత్ని A1గా, అతని సోదరుడు A2గా, అతని ఫ్రెండ్ని A3గా. తను ఊరు జనాల ముందు తను ఎంతగా వివరించాలనుకున్నా ఏది చేసిన పోలీసులు మాత్రం ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది కాబట్టి ఇదేమైనా అక్కడ చెప్పుకో అన్నట్టుగా ఈరోజు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు మనందరికీ తెలుసు. బిగ్ బాస్ 7లో హౌజ్లో అమర్దీప్కి ప్రశాంత్కి ఎప్పుడు పడేది కాదు. నామినేషన్ వచ్చిందంటే ఇద్దరు గొడవ పడేవారు. మరి అభిమానుల అభిమానం కట్టలు తెచ్చుకుంది. అమర్దీప్ బయటికి రాగానే అమర్దీప్ కారు అద్దాలు పగలగొట్టారు. అమర్దీప్తో పాటు ఇంకా అశ్విని, గీతు రాయల్ వీళ్ళ కార్లు కూడా అద్దాలు పగిలిపోయాయి. అలాగే బందోబస్తుకు వచ్చిన పోలీసుల యొక్క బస్సు కూడా అద్దాలు పగలగొట్టారు. సో దీంతో రెచ్చిపోయిన అభిమానులు పోలీసులను కూడా ఎదిరించారు. పోలీసు వాహనాలను ధ్వంసం చేశారు. అందుకే దాని కింద కేసు నమోదైందని చెప్పి ఈరోజు మార్నింగ్ kolluru లో తన స్వగ్రామంలో, తన ఇంట్లో, తన ఊరి ప్రజల మధ్య ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. గెలిచిన ఆనందం లేకపోగా ఊరు ప్రజల మధ్య, గ్రామస్తుల మధ్య తను ఈరోజు అరెస్ట్ కావాల్సి వచ్చింది. ఇదంతా దేనికి, ఎందుకు? మితిమీరిన అభిమానం. నిజంగా హౌస్లో కంటెస్టెంట్లు గొడవలు పడతారు, కలుస్తారు, మళ్ళీ ఒకటవుతారు. కానీ ఇంత కోపం, ఇంత ద్వేషం, ఇంత మనుషుల మీద ఇంత పెంచుకొని ప్రేమతో, అభిమానంతో వేరే వాళ్ళను ద్వేషంతో ఇలా చేయడం కరెక్ట్ కాదు. హద్దులు మీరిన ప్రేమ, హద్దులు మీరిన అభిమానం పనికిరాదు. మనుషుల మధ్య ప్రేమ ఉండాలి. ద్వేషంతో ఉంటే ఇలాగే ఉంటుంది. లోపల అమర్ అనే వ్యక్తి ప్రశాంత్కి పోటీగా ఉన్నాడు కాబట్టి బయట ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఒక సినిమాలో హీరో ఎంత బలవంతుడో విలన్ కూడా అంతకంటే ఎక్కువ బలవంతుడైనప్పుడే వాళ్ళిద్దరి మధ్య టగ్ ఆఫ్ ఉంటుంది, సినిమా హిట్ అవుతుంది. అలాగే వీళ్ళ మధ్య కూడా అలా గొడవలు జరిగాయి. గేమ్లో ఇంట్రెస్ట్ పెరిగింది, ఉత్సాహం చూపారు, ఆడారు, గెలిచారు. చూస్తున్న అభిమానులు మాత్రం ఒకరంటే ఒకరికి పడక కొట్టుకున్నారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పడ్డారు. ఎవరికి నష్టం? మీరు చూపించిన ప్రేమ, అభిమానం ఎక్కడిపోయింది? ఎవరి మీద అయితే అభిమానం చూపించాలనుకున్నారో వాళ్ళని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదా చూపించాల్సింది? ఇదేనా మీ ప్రేమ? ఇదేనా మీ అభిమానం? అభిమానించండి, ప్రేమించండి. అతిగా ప్రేమించొద్దు, అతిగా అభిమానించొద్దు. ఏదైనా అతి చేస్తే ఇలాగే ఉంటుంది. Please do subscribe Namala media.